హృదయాన్ని శుద్ధి చేయాలి. ఆ హృదయాన్ని శుద్ధి చేయాలి అంటే యేసుక్రీస్తు ఈ భూమి మీదకి రావాలి. అది ఆయన ద్వారా మాత్రమే సాధ్యం. ఆయన రకరకాలుగా అర్థం చేసుకుంటున్నారట. రకరకాలుగా ఆయన అర్థం చేసుకుంటుంటే ఒకానొక దినాన ఒక సంఘటన జరిగింది. ఒక చిత్ర విచిత్రమైన సంఘటన జరిగింది. ఆ చిత్ర విచిత్రమైన సంఘటన ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో పాటు ప్రయాణం చేస్తూ ఉండగా, మార్కు సువార్త ఏడవ అధ్యాయం మొదటి నుంచి చూద్దాం. యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులు శాస్త్రులలో కొందరు ఆయన యొద్దకు కూడి వచ్చి, చూసారా, యెరూషలేము నుండి వచ్చిన శాస్త్రులు పరిసయ్యుల్లో కొందరు అందరూ కలిసి ఎక్కడ ఎక్కడికి వచ్చారట? ఆయన దగ్గరకు వచ్చారట. ఆయన యొద్దకు కూడి వచ్చి ఆయన శిష్యులలో కొందరు అపవిత్రమైన చేతులతో, అనగా కడగని చేతులతో భోజనం చేయడం చూసేశారట. ఆయన శిష్యులు ఏం చేస్తున్నారట? కడగని చేతులు అంటే చేతులు కడుక్కోకుండా భోజనం చేయడం వాళ్ళకి అంటపడింది. ఇంతకీ ఎవరి శిష్యులు వీళ్ళు? యేసు ప్రభు వారి శిష్యులు. యేసు ప్రభు వారి శిష్యులై ఉండి కనీసం చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తున్నారేటండి వీళ్ళు? శుభ్రం లేదు వీళ్ళకి, కామన్ సెన్స్ లేదు. చేతులు కడుక్కోకుండా అన్నం తింటే మంచిది, అది మంచిది కాదు కదా అని ఆయన మీద నేరస్థాపన చేయటానికి చూశారు. యేసుక్రీస్తు ప్రభు వారి మీద ఏదో విధంగా నేరస్థాపన చేయాలి. ఆ నేరస్థాపన చేయటానికి ఇదిగో ఈ రీజన్ ఎన్నుకున్నారట వీళ్ళు. ఆ రీజన్ ఏంటంటే కడగని చేతులతో భోజనం చేయటం. చూడండి, పరిసయ్యులు యూదులందరూ పెద్దల పారంపర్యాచారమును బట్టి చేతులు కడుక్కుంటే తప్ప భోజనం చెయ్యరు. వాళ్ళకు ఉన్నటువంటి ఆచారం ఏంటంటే, వాళ్ళకున్న పారంపర్యాచారం ఏంటంటే, చేతులు శుభ్రంగా కడుక్కుంటే తప్ప ఏం తినరట? అన్నం తినరు. అది వాళ్ళకి బాగా అలవాటు. చేతులు మాత్రమే కాదండి, వాళ్ళు కంచాలు మంచాలు కొంచాలు అన్నీ కడుగుతారట. మరియు వారు సంత నుండి వచ్చినప్పుడు నీళ్లు మీద చల్లుకుంటేనే కానీ భోజనం చేయరు. ఇదియుగాక గిన్నెలు, కుండలు, ఇత్తడి పాత్రలు, పుట్టినోట్లో మంచాలను రాయబడింది చూడండి, నీళ్లతో కడుగుట మొదలగు అనేక ఆచారములు వారు అనుసరించెడివారు. అంటే ఆ ఇత్తడి పాత్రల్ని నీళ్లలో ముంచి బయటికి తీసేవారు అనమాట. నీళ్లలో ముంచి బయటికి తీసేవారు. ఇలాంటి అనేకమైన ఆచారాలు వాళ్ళు అభ్యసించేవారు. అప్పుడు పరిసయ్యులు శాస్త్రులు, నీ శిష్యులు ఎందుకు పెద్దల పారంపర్యాచారము చొప్పున నడుచుకొనక అపవిత్రమైన చేతులతో భోజనం చేయుదురని ఆయన అడిగిరి. ఆయన దగ్గరకు వచ్చి అడుగుతున్నారట, ఏమయ్యా నీ శిష్యులే కదా వాళ్ళు, నీ శిష్యులు ఎందుకు ఆ పెద్దల పారంపర్యాచారం చొప్పున నడుచుకోకుండా అపవిత్రమైన చేతులతో భోజనాలు చేస్తున్నారేంటయ్యా? అపవిత్రమైన చేతులతో భోజనాలు ఎందుకు చేయాలి అని అడిగారట. అప్పుడు ఆయన ఏమన్నారు చూడండి. అందుకు ఆయన వారితో ఇలాగూ చెప్పాను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయము నాకు దూరంగా ఉంది.
చూసారా, ఈ ప్రజలు పెదవులతో ఏం చేస్తున్నారట? నన్ను కనపరుస్తున్నారు, కానీ హృదయం మాత్రం ఎక్కడో ఉంది, నా దగ్గర లేదు. నా నాకు హృదయంలో చోట్లేదు, కానీ పెదవుల మీద మాత్రం ఎవరున్నారు? నేనే ఉన్నాను. ఈరోజు క్రైస్తవ సమాజం కానివ్వండి, మానవ సమాజం కానివ్వండి, పెదవులతో కనపరచడం, హృదయాన్ని దూరం పెట్టడం అలవాటు చేసుకుంటున్నారు. తప్పండి, అది చాలా తప్పు. ఆ మనస్తత్వమే దేవునికి నచ్చదు. ఇక్కడ ఏదనుకుంటావో ఇక్కడ ఏదనుకుంటావో అదే బయటికి మాట్లాడాలి. బయటికి ఏది మాట్లాడుతున్నావో లోపల కూడా అదే ఉండాలి. పారదర్శకమైన హృదయం దేవుడికి నచ్చుతుంది. లోపల ఒకటి బయటకు ఒకటి మాట్లాడేవాళ్ళు దేవునికి నచ్చరు. వాళ్ళను దేవుడు ఏమంటాడు తెలుసా? వేషధారులు అంటాడు. ఏమంటాడు? వేషధారులు. కొండ బద్దలు కొట్టినట్టు ముఖం మీద మాట్లాడగలగాలి. దానికి చాలా ధైర్యం కావాలి. అది నీ అలవాటుగా మారిపోవాలి. That's your attitude అయిపోవాలి. అలాంటి యాటిట్యూడ్ నువ్వు కలిగి ఉంటే ఈరోజు నువ్వు సమాజానికి నచ్చకపోయినా ఏదో ఒక రోజు సమాజానికి నువ్వే నచ్చుతావు, నిన్నే మెచ్చుతారు. అర్థమవుతుందా? ఓపెన్ మైండ్ అంటారు దాన్ని, ఓపెన్ మైండ్. అంతేగాని పెదాలతోనేమో కనపరుస్తున్నారట దేవుణ్ణి, హృదయంలో మాత్రం ఎవరు లేరట? దేవుడు లేడట. ఈరోజు సభకు చాలామంది వచ్చారు. సభకు వచ్చిన వాళ్ళందరూ దేవుని కొరకు బ్రతికేవారేనా? కాదండి. పేరుకు భక్తులు, పేరుకి ఎవరు భక్తులు, తీరికి తీరికి భక్తిహీనులు. కేవలం పేరుకే భక్తులు, తీరుకు మాత్రం భక్తిహీనులు. అలాంటి వాళ్ళు దేవుడికి నచ్చుతారా? నచ్చరు. ఆయన వచ్చిందే శుద్ధీకరించడానికి, ఆయన వచ్చిందే హృదయాన్ని వెలిగించడానికి, ఆయన వచ్చిందే మనిషి మనసును మార్చడానికి. ఆ మనసే కల్మషంతో నిండిపోతే, ఆ మనసే నాటకీయతతో నిండిపోతే దేవునికి బాధ కాదా? ఆలోచించండి, దేవునికి బాధ కాదా? బాధే. కాబట్టి ఈ సందర్భాన్ని మీరు జాగ్రత్తగా గమనిస్తుంటే ఈ ప్రజలు పెదవులతో నన్ను గనపరుస్తున్నారు, కానీ వారి హృదయం మాత్రం నాకు ఎలా ఉంది? దూరంగా ఉంది. ఏమండి అంటే మాటలో ఇష్టం ఉంది, మనసులో ఏమి లేదు, ఇష్టం లేదు. కేవలం మాటలో మాత్రమే ఇష్టం, మనసులో అసలు ఇష్టమే లేదు. అది ఎంత క్రూరమైన హేయమైన మానసిక చర్య, అది ఎంత వేషధారణతో కూడుకున్నది అది. నువ్వు మనసులో ఏదుందో పైకి అది చెప్పలేనప్పుడు నువ్వు అసలు మనిషివే కాదు, వేస్ట్, నీ బ్రతుకే వేస్ట్. మనసులో ఏదనుకుంటున్నావో బయటికి అది చెప్పగలిగే ధైర్యం, శక్తి మన దగ్గర ఉండాలి. అర్థమైందా? సో ఇక్కడ సందర్భాన్ని మనం గమనిస్తుంటే వీళ్ళు పెదవులతో నన్ను కనపరుస్తున్నారు, కానీ వారి హృదయం ఎలా ఉంది? నాకు దూరంగా ఉంది. ఈరోజు మేము భక్తులు అని చెప్పుకుంటున్న చాలామంది ఉంటారు, పెదాలతో భజనలు చేస్తారు, పెదాలతో గొప్ప గొప్ప మాటలు మాట్లాడతారు, అన్ని పెదవులతోనే. కానీ లోపల హృదయం మాత్రం చాలా వంచనతోనూ నీచత్వంతోనూ నిండుకొని ఉంటుంది.
అందుకే ఇక్కడ ఎంత క్లియర్గా చెప్తున్నాడంటే, వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములను బోధిస్తూ నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని వ్రాయబడినట్టు వేషధారులైన మిమ్మల్ని గూర్చి యెషయా ప్రవచించినది సరియే అన్నాడా లేదా? ఇలాంటి మెంటాలిటీ కలిగిన వాళ్ళందరినీ ఏమంటున్నాడు? వేషధారులు. అంటే లోపలొకటి, పెదాల మీద మరొకటి. అర్థమైందా? లోపల ఒకటి పెట్టుకున్నారు, బయటకు ఒకటి మాట్లాడుతున్నారు. ఇలాంటి భావజాలం కలిగిన వాడు ఎవడైతే ఉన్నాడో వాళ్ళని అంటున్నాడు, మీరు వేషధారులు. మీలాంటి వేషధారులు దేవుని భక్తులు కాదు. మీలాంటి వేషధారులు ధర్మం ఎరిగిన వారు కాదు. మీలాంటి వేషధారులు జ్ఞానం ఎరిగిన వారు కారు అని అంటున్నాడు. కానీ వీళ్ళు దేవుని పిల్లలమని చెప్పుకుంటున్నారు ఈ వేషధారితనంతో. దేవుని పిల్లలమని చెప్పుకుంటూ నీచమైన బ్రతుకులు బ్రతుకుతున్నారు, వ్యర్థమైన బ్రతుకులు బ్రతుకుతున్నారు. అది ప్రభువుకు నచ్చలా. ఆ కింద మాటల్లో చూడండి, ఎంత అద్భుతమైన విషయం చెప్తున్నాడో చూడండి. పదమూడవ వచనం, మీరు నియమించిన మీ పారంపర్యాచారం వలన దేవుని వాక్యాన్ని కూడా నిరర్థకం చేస్తారు మీరు. మీ పారంపర్యాచారం కోసం దేం చేస్తారు మీరు? దేవుని వాక్యాన్ని కూడా నిరర్థకం, అంటే అర్థం లేనిదిగా మార్చి పడేస్తారు మీరు. మీకు నిజంగా దేవుని వాక్యం అర్థమైతే, దేవుని వాక్యంలో లోతులు అర్థమైతే దాని ప్రకారంగా బ్రతకడానికి ఇష్టపడతారు. అలా బ్రతకడానికి ఇష్టపడట్లేదు అని అంటే పెదాల మీద మాత్రమే భక్తి ఉంది, హృదయంలో ఏమి లేదు, భక్తి లేదు. పెదాల మీద మాత్రమే దేవుడు ఉన్నాడు, హృదయంలో ఎవరు లేరు, దేవుడు లేడు. అది వారి యొక్క వేషధారితనం. ఈ వేషధారితనాన్ని దేవుడు అసహించుకున్నాడు. ఆ తర్వాత మాట చూడండి. అప్పుడు ఆయన జనసమూహమును మరలా తన యొద్దకు పిలిచి, మీరందరూ నా మాట విని గ్రహించాలి. ఎందుకంటే వీళ్ళు చేతులు కడగకుండా భోజనం చేసేసినందుకు ఇది అపవిత్రమైంది అంటున్నారు కదా వీళ్ళు. మీరు అపవిత్రులు మీరు, ఎందుకంటే చేతులు కడగకుండా భోజనం చేశారు కాబట్టి అపవిత్రులు. అంటే చేతులు కడిగి భోజనం చేసిన ప్రతివాడు పవిత్రుడని వాళ్ళ ఉద్దేశం. వాళ్ళ లెక్కల్లో, వాళ్ళ వాళ్ళ ఆలోచనల్లో ఏంటంటే, చేతులు కడుక్కున్నాడు కాబట్టి వీడెవడు పవిత్రుడు, చేతులు కడగలేదు కాబట్టి వాడెవడు అపవిత్రుడు. ఇది వాళ్ళ భావజాలం. అప్పుడు అన్నాడు ప్రభువు, వెలుపల నుండి లోపలికి పోయి మనుష్యుని అపవిత్ర అపవిత్రుడిగా చేయగలిగిన ఆహార పదార్థం ఏది లేదు. అర్థమవుతుందా? బయట నుంచి మన లోపలికి వెళ్ళి ఒక మనిషిని అపవిత్రుడిగా చేయగలిగే ఆహార పదార్థం ఈ భూమి మీద ఏది లేదు, ఏదీ లేదు. అది ఏదైనా సరే, అది ఏదైనా సరే, అదొక ఆహార పదార్థం అయితే అది బయట నుంచి లోపలికి వెళ్ళి మనుష్యుని అపవిత్రుడిగా చేయలేదు అని డైరెక్ట్ ఎవరు చెప్పారు? నేను చెప్పానా? ప్రభు చెప్పారా? ప్రభువే చెప్పారు. దీనికి విరోధంగా ఎవడు మాట్లాడినా అది అబద్ధం. ఎందుకంటే ఇది ఎవరి మాట? ప్రభు మాట. బయట నుంచి లోపలికి వెళ్ళి మనుష్యుని అపవిత్రునిగా చేయనిది ఏదీ లేదు. కానీ లోపల నుంచి బయలు వెళ్ళేదే మనిషిని ఎలా చేస్తుందట? అపవిత్రుడిగా చేస్తుందట. లోపల నుంచి బయటకు వచ్చేది. లోపల నుంచి బయటకు వచ్చేది అంటే ఏంటి?
ఎక్కడి నుంచి? లోపల నుంచి అంటే ఎక్కడి నుంచి? హృదయంలో నుంచి. హృదయంలో నుంచి బయటకు వచ్చేదే మనిషిని ఎలా చేస్తుంది? అపవిత్రుడిగా చేస్తుంది. చూడండి, ఆయన జనసమూహమును విడిచి ఇంటిలోనికి వచ్చినప్పుడు ఆయన శిష్యులు ఈ ఉపమానమును గురించి ఆయన అడుగగా వాళ్ళకి డౌట్ వచ్చింది. ప్రభువా, జరిగినటువంటి ఇన్సిడెంట్ అంతా అబ్జర్వ్ చేస్తుంటే బయట నుంచి లోపలికి వెళ్ళి మనుషుని అపవిత్రుడిగా చేసేది ఏమీ లేదు, కానీ లోపల నుంచి బయటకు వచ్చి మనుషుని అపవిత్రుడిగా చేసేది ఏదో ఉందని చెప్తున్నావు కదా ప్రభువా, ఇంతకీ ఏంటది ఏంటది మాకు అర్థం కాలేదు. లోపల నుంచి బయటకు వెళ్ళి అపవిత్రుడిగా చేయలేదంటున్నావు, బయట నుంచి లోపలికి వస్తే మాత్రం అపవిత్రులు అయిపోతారంటున్నావు, ఏంటి ప్రభు అది మాకు అర్థం కావట్లేదని అడిగితే అప్పుడు ఏమంటున్నాడు చూడండి. ఆయన వారితో ఇట్లా నేను, మీరును ఇంత అవివేకులై ఉన్నారా? మీరు కూడా ఇంత అవివేకులుగా ఉన్నారా? వెలుపల నుండి మనుష్యుడి లోపలికి పోవునదేదియు వానిని అపవిత్రుడుగా చెయ్యజాలదని మీరు గ్రహింపకున్నారా? పలానా అరటిపండు తింటే అపవిత్రుడిని అయిపోతాను, పలానా కొబ్బరికాయ తింటే అపవిత్రుడిని అయిపోతాను, పలానా మిఠాయిని తింటే అపవిత్రుడిని అయిపోతాను అని అనుకోవడం మన అవివేకం. ఏది తిన్నా మనం అపవిత్రులం కావంటున్నాడు. ఆహార పదార్థం ఏది తిన్నా మీరు ఎవరెవరు మీరేమెవరు? అపవిత్రులు ఎవరు? ఆహార పదార్థం వల్ల మనిషి అపవిత్రుడైపోడు. అర్థమైందా? మరి దేనికి అపవిత్రుడు అవుతాడట చూడండి. ఆహార పదార్థం వల్ల మనిషి అపవిత్రుడు కాడు, కానీ అది వాని హృదయములో ప్రవేశింపక కడుపులోనే ప్రవేశించి బహిర్భూమిలో విడువబడును. మనకు తెలియకుండా ఎన్నో తింటుంటాం రోజు. బయటికి వెళ్ళి ఇడ్లీలు తింటాం, లేకపోతే బయటికి వెళ్ళి ఏవోటి తింటాం, ఎవరైనా పెడితే తింటూ ఉంటారు మీరు, ఏ హోటల్ దగ్గర కొనుక్కుని తింటూ ఉంటారు మీరు. అప్పుడు అది తినడం వల్ల మీ హృదయం అపవిత్రం అవుతుందా? అవ్వదు. ఎందుకు అవ్వదంటే మీరు తిన్న ఆహార పదార్థం ఏది కూడా హృదయంలోనికి వెళ్ళదు. మరి ఎక్కడికి వెళ్తుందట? జీర్ణాశయంలోనికి మాత్రమే వెళుతుంది. ఆహార పదార్థాల గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ. అది ఎక్కడికి వెళుతుందంటే జీర్ణాశయంలోనికి వెళుతుంది. జీర్ణాశయంలోనికి వెళ్ళిన తర్వాత అది కడుపులో అరిగిపోయి అది బహిర్భూమిలో విడువబడుతుంది. ఇట్లు కడుపు భోజన పదార్థములన్నిటినీ పవిత్రపరుస్తోంది. ఎస్, మనం ఏ ఆహారం తిన్నా కూడా అది లోపల పవిత్రపరచబడుతుంది. అందులో వ్యర్థమైన మలినాలు బయటకు పోతూ ఉంటాయి. అవసరమైన శక్తి మన శరీరానికి అందుతూ ఉంటుంది. ఇలా ప్రతిరోజు నిరంతర ప్రక్రియ మన శరీరంలో జరుగుతూ ఉంటుంది. సో భోజనం చేసినంత మాత్రాన మనం ఎవరు కావట్లేదు అంటుంది బైబిల్. అపవిత్రులు కావట్లేదు మీరు. సాక్షాత్ యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు, నేను చెప్పట్లా. మీరు కడుపులోనికి వెళ్ళి భోజనం మీ హృదయాన్ని అపవిత్రపరచదు. చేతులు కడుక్కోకుండా భోజనం చేసినందుకు వీళ్ళు అపవిత్రులు అయిపోయారని నువ్వు చెప్తున్నావు. శాస్త్రులు చెప్తున్నారు, పరిసయ్యులు చెప్తున్నారు. పచ్చి అబద్ధం అది.
చేతులు కడుక్కోకుండా తిన్నందుకు కాదురా నాయన అపవిత్రులు అవుతున్నది, తిన్నది కాదు వాళ్ళని అపవిత్రులుగా చేస్తున్నది, వాళ్ళ హృదయంలో నుంచి ఏదైతే బయటకు వస్తుందో అది వాళ్ళని అపవిత్రులుగా చేస్తుంది అని మనుష్యుని లోపల నుండి బయలు వెళ్ళున్నది మనుష్యుని అపవిత్రపరుస్తుంది. ఇంతకీ ఏం బయలు వెళుతుందట లోపల నుండి? ఇరవై ఒకటి వచ్చిన ఇంపార్టెంట్, అందరూ చూడండి చూడండి. లోపలి నుండి అనగా మనుష్యుల హృదయములో నుండి. ఎక్కడి నుంచి? మనుష్యుల హృదయములో నుండి దురాలోచన. ఎక్కడ పడుద్ది ఇది? దురాలోచన అనేది ఎక్కడ పడుద్ది? మనిషి హృదయంలో పడుద్ది. నెక్స్ట్ జారత్వము ఎక్కడ పడుద్ది ఇది? అది కూడా హృదయంలో. ఇన్విజిబుల్ థింగ్స్ ఇవన్నీ కూడా. హృదయం కనిపించదు, హృదయంలో పుట్టే ఈ దౌర్భాగ్య లక్షణాలు కూడా కనిపించవు. దురాలోచనలు అనేవి హృదయంలో పుడతాయి. ఆ హృదయం కనిపించదు, అనగా మనసు కనిపించదు, మనసులో పుట్టే చెత్త కనిపించదు, నీచమైన ఆలోచన కనిపించదు. కానీ ఆహార పదార్థం ఏమవుతుంది? కనిపిస్తుంది. కనిపించే ఆహార పదార్థం నోట్లోకి వెళ్ళటం వల్ల నువ్వు పాపివి కాలేదు, నువ్వు అపవిత్రుడు కాలేదని ప్రభు అన్నారు. అర్థమైందా? కొంతమంది ప్రభు చెప్పనివి ప్రభు చెప్పినట్టుగా చెప్తుంటారు. అమ్మో అది నీ నోట్లోకి వెళ్ళిందంటే దేవుడు వచ్చి నిన్ను చంపేస్తాడు, దేవుడు ఇంకా ఇంకా నిన్ను అలా చేసేస్తాడు, ఎలా చేస్తాడు, పిచ్చ మాటలు మాడుతుంటారు అపరిపూర్ణులు, బైబిల్లో ఒక సత్యం తెలియని వారు. కానీ ప్రభు చెప్తున్నాడు, చాలా స్పష్టంగా చెప్తున్నాడు, నాయనా బయట నుంచి లోపలికి వెళ్ళి ఏ ఆహార పదార్థం మనల్ని అపవిత్రులుగా చేయలేదు నాయన, దానికి ఆ శక్తి లేదు, దానికి ఆ శక్తి లేదు, అన్నం ముద్దకు ఆ శక్తి లేదు. మనల్ని అపవిత్రులుగా చేసే శక్తి అన్నానికి లేదు, మనల్ని అపవిత్రులుగా చేసే శక్తి ఆహార పదార్థాలకు లేదు. మరి దేనికుంది? దేనికుంది? హృదయానికి ఉంది. చూసారా ఎంత బాగుందో యేసుప్రభు వారు బోధించిన బోధ. హృదయానికి ఉంది తప్ప ఆహార పదార్థానికి లేదని ఆయనే అన్నాడు. హృదయానికి ఉంది. అది ఏం చేస్తుందట? లోపల నుంచి, ఆ హృదయంలో నుంచి జనరేట్ అవుతాయి ఇవన్నీ, హృదయంలో నుంచి ఉత్పత్తి అవుతాయి ఇవన్నీ. హృదయంలో నుంచి ఉత్పత్తి అయ్యే వాటికి అపవిత్రత ఆపాదించబడుతోంది. ఏమేమి ఉత్పత్తి అవుతున్నాయి చూద్దాం. లోపల నుంచి అనగా మనుష్య హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వాలు, దొంగతనాలు, నరహత్యలు, వ్యభిచారాలు, లోభాలు, చెడుతనములు, కృత్రిమం, కామ వికారం, మత్సరం, దేవదూషణ, అహంభావం, అవివేకం, ఇలాంటివన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? హృదయంలో నుండి వస్తున్నాయి. ఇవేవి కంటికి కనబడేవి కావు, కంటికి కనబడేవి ఇవి లోపల పుడతాయి. ముసలం లోపల పుడుతోంది, మలినం లోపల పుడుతోంది, చెత్త లోపల పేరుకుపోతుంది, అనగా మని మనిషి హృదయంలో పేరుకుపోతుంది. ఇలాంటి దౌర్భాగ్యపు లక్షణాలన్నీ మనిషి హృదయంలో పేరుకుపోయి అవి బయటికి రావడం వలన నువ్వు అపవిత్రుడు అవుతున్నావు నాయనా. అంతేగాని చేతులు కడగకుండా తిన్న ఆహారం నిన్ను అపవిత్రుడిగా చేయట్లేదు.
లేకపోతే ఇంకొకటి ఏదో ఆహారం నిన్ను అపవిత్రుడిగా చేయట్లేదు, ఎక్కడో ఎవరో పెట్టిన ఆహారం నిన్ను అపవిత్రుడిగా చేయట్లేదు, ఆహారం వలన నువ్వు అపవిత్రుడు కావట్లేదు, హృదయంలో పుట్టిన ముసలం వలన నువ్వు అపవిత్రుడు అవుతున్నావు. ఇది పరిపూర్ణమైన జ్ఞానం, పరిపూర్ణమైన జ్ఞానం. మీరు అర్థం చేసుకోవాలి. మనం ఏమనుకుంటున్నాం అంటే అంటే అపవిత్రత పోవాలి అంటే బయట నుంచి ఏదో మన మీద నీళ్లు చల్లుకుంటే అపవిత్ర పోద్ది అనుకుంటే అది అది మన అజ్ఞానం. వీళ్ళు కూడా చూడండి, బయట నుంచి వచ్చాక ఏం చల్లుకుంటారట వీళ్ళు? నీళ్లు చల్లుకుంటున్నారని రాయబడింది ఇక్కడ. కంచాలు, మంచాలు, కొంచాలు, ఇత్తడి పాత్రలు అన్నీ కడుగుతున్నారట వీళ్ళు. అంటే బయట బాహ్య శుద్ధి కోసం ప్రయత్నం చేస్తున్నారు తప్ప అంతరంగ శుద్ధి కోసం ప్రయత్నం చేయట్లేదు వీళ్ళు. అప్పుడప్పుడు చూడండి, కొంతమంది పసుపు నీళ్ళు చల్లేస్తుంటారు మీద. ఎందుకవి? అది శుద్ధి అయిపోతానికి. శరీరం శుద్ధి అవుతుంది పసుపు నీళ్ళ వల్ల. ఎందుకంటే పసుపు అనేది యాంటీబ్యాక్టీరియల్. అది ఒంటికి రాసుకుంటే ఒంటి మీద ఉన్నటువంటి కొన్ని చర్మ వ్యాధులు తగ్గుతాయి. పాదాలకు రాసుకుంటే కొన్ని పాదాలకు సంబంధించినటువంటి వ్యాధులు తగ్గుతాయి. అప్పుడప్పుడు చూడండి, కాళ్ళ మధ్య ఒరిసిపోయింది అనుకోండి, ఏం చేస్తారు? పసుపు కొబ్బరి నూనె రాస్తారు. It's a medicine. ఆయుర్వేదంలో అదొక అద్భుతమైన ఔషధం. అందుకనే అవి చల్లుకుంటారు. దేనికి ఉపయోగపడుతుంది? హృదయాన్ని శుద్ధి చేయగలదా పసుపు? చెప్పండి. నీళ్ళలో కలిపి నీ మీద కొడితే నీ హృదయం శుద్ధి అవుతుందా? అవదు. శరీరం వరకు ఉపయోగపడుద్ది. శరీరానికి మంచిది. ఒంటి నిండా పసుపు రాసుకుని స్నానం చేసి నలుగు పెట్టుకుంటుంటారు కొంతమంది. ఓకే, శరీరానికి మంచిది, కానీ హృదయానికి ఉపయోగం లేదు. తల నిండా నూనె పెట్టి నూనె పెడుతుంటారు. అది ఒలివ నూనెైనా, గానుగ నూనెైనా, కొబ్బరి నూనెైనా, ఇంకే నూనెైనా తల మీద నూనె పోయడం వల్ల నీ జుట్టుకు, నీ కేశాలకు, నీ శిరోజాలకు మంచిదేమో కానీ నీ హృదయానికి దానివల్ల ఉపయోగం ఏమి లేదు. అది కూడా భౌతికంగా నీ శరీరానికి మాత్రమే ఉపయోగపడుద్ది, నీ హృదయానికి దానివల్ల ప్రయోజనం లేదు. ఒక తెల్లని గుడ్డ తల మీద ముసుగేసామనుకోండి, హృదయం శుద్ధి అయిపోద్దా? అవుతుందా? అవ్వదు. లేదన్నా కాల్లోకి వెళ్ళి మునిగొచ్చామనుకోండి, హృదయం శుద్ధి అవుద్దా? అవ్వదు. మరి ఏంటిదంతా అని అంటే హృదయ శుద్ధి. అది యేసుక్రీస్తు ప్రభు వారి కాన్సెప్ట్. ముందు హృదయంలో మార్పు రావాలి. అంతెందుకండి, మనస్సు మారకుండా బ్యాప్తిజం పొందారనుకోండి, ఆ బాప్తిజం చెల్లుబాటు అవుతుందా? అవుతుందా? అవ్వదు. అది కేవలం ఒక సైన్ మాత్రమే బాహ్య సంబంధంగా. నీ మనస్సు మారకుండా నిన్ను నీటిలోకి తీసుకెళ్ళి ముంచి తీసుకొచ్చిన వేస్ట్ ఆఫ్ టైం తప్ప there is no use. ఎందుకు యూజ్ లేదంటున్నానంటే నీ హృదయంలోనే ఉందంతా. హృదయం మారినప్పుడు బయటికి ఎన్ని చేసినా వృధా, వేస్ట్.
అందుకే ఇక్కడ ప్రభు ఇంత స్పష్టంగా ఇంత లోతుగా ఎందుకు చెప్తున్నారంటే, నాయనా హృదయంలో నుండి కనిపించని ఇంత చెత్త బయటకు వస్తుంది, అందులో దురాలోచనలు ఉన్నాయి. ప్రతి నీచ కార్యానికి బేస్ ఏది? దురాలోచనే కదా. నువ్వు చేసే ప్రతి దుర్మార్గపు పనికి ఒక దురాలోచన ముందు నీ మనసులో పుడుతుంది. ఆ దురాలోచన ముందు నీ మనసులో పుట్టాకనే అది కార్యరూపం దాల్చుతుంది. అది ఒక పనికిమాలిన పని చేయడానికి ఒక మనిషి తలపెడతాడు, అది తలపెట్టిన తర్వాత కార్యరూపం దాల్చుతుంది. అవునా కాదా? అంటే ముందు ఎక్కడ పుడుతోంది? అది హృదయంలో పుడుతోంది. హృదయంలో పుట్టిన తర్వాతే కార్యరూపం దాల్చుతుంది. అర్థమైందా? ఆ తర్వాత మాట చూడండి, దురాలోచన తర్వాత జారత్వం. జారత్వం కూడా ముందు ఎక్కడ పుడుతోంది? అది హృదయంలోనే పుడుతుంది, శరీరంలో పుట్టేది. ముందు హృదయమే అన్నిటికీ మూలం, హృదయమే అన్నిటికీ మూలం. ఆ జారత్వం కూడా హృదయంలోనే పుడుతోంది. దొంగతనం అది ఎక్కడ పుడుతోంది? అది కూడా హృదయంలోనే. దొంగతనం చేయాలన్న ఆలోచన వచ్చాక అది కార్యరూపం దాల్చుతుంది, అది కూడా హృదయంలోనే పుడుతుంది. తర్వాత నరహత్య, అది ఎక్కడ? అప్పటికప్పుడు కత్తి తీసుకుని వెళ్తున్నాడా? లేదు, ముందు హృదయంలో పుడుతోంది. ఏదో ద్వేషం, ఏదో కోపం, ఏదో అసూయ, ఆ హృదయంలో పుట్టిన తర్వాతనే అది కార్యరూపం దాల్చుతుంది, హత్యకు దారితీస్తుంది. తర్వాత వ్యభిచారం, అది కూడా హృదయ సంబంధమైందే. ముందు మోహపు చూపులతో ప్రారంభమవుతుంది జారత్వాలు, వ్యభిచారాలు. ఆ మోహపు చూపుతో ప్రారంభమైన తర్వాత మెల్లిమెల్లిగా అది కార్యరూపం దాల్చుతుంది. తర్వాత లోభం. లోభము అనగానే లోక సంబంధమైనటువంటి ఆ ఒక రకమైన పిసినారితనం, ఒక రకమైన ధనాపేక్ష. కృత్రిమం అంటే కల్పించుకున్నవి, కృత్రిమములు కల్పించుకున్నవి. చూడండి, పురుషులు పురుషులతో పురుషులు, స్త్రీలతో స్త్రీలు, అవాచ్యమైనది చేయుచు అన్నాడు రోమపత్రికలో. సో కృత్రిమములు, కామ వికారము అన్నాడు చూడండి. మత్సరము, మూల భాషలో చెడ్డ కళ్ళు అంటాడు. మత్సరం అంటే కుళ్ళు, చెడ్డ కళ్ళు అట. మత్సరం అంటే పుట్టినోట్లో చెడ్డ కళ్ళు అని రాశాడు. మత్సరము. దేవదూషణ, దేవుని దూషించే బ్యాచ్ ఉంటుంది. వాళ్ళు దేవుని దూషిస్తూ బ్రతుకుతుంటారు, దేవుని మీద చెడ్డగా మాట్లాడుతుంటారు. వాళ్ళకి దేవుడు ఏ అన్యాయం చేయలేదు. నిజానికి వాళ్ళకి దేవుడు చేసిన అన్యాయం అంటే ఏదీ లేదు, కానీ దేవుని దూషిస్తారు వాళ్ళు. ఏ హృదయం చెడిపోయింది అంతే. ఇంకది హృదయం పాడైపోయింది కాబట్టి నీలో నుంచి ఏమొస్తుంది? దేవుణ్ణి దూషించే పాపం కట్టుకుంటున్నావు. ఆ పాపం నిన్ను వెంటాడుతూనే ఉంటుంది, వదలదు. తల్లిని తండ్రిని దూషిస్తేనట వాడి దీపం ఎక్కడ ఆరిపోద్దట? కారు చీకట్లో ఆరిపోతుంది బైబిల్. ఎవరిని దూషిస్తే? అమ్మని నాన్నని దూషిస్తే నీ దీపం ఎక్కడ ఆరిపోద్ది అంటాడు? కారు చీకట్లో ఆరిపోద్ది అంటాడు. మరి అమ్మా నాన్న కంటే దైవం గొప్పది కదా, దేవుడు గొప్పవాడు కదా. మరి అలాంటి దేవుణ్ణే దూషిస్తున్న వాడి దీపం ఏమైపోద్ది?
అలాంటి దైవ దూషణకు పాల్పడుతున్న దౌర్భాగ్యుల జీవితాలు ఏమైపోతాయి? త్వరితగతిన నాశనం అయిపోతాయి. మొక్క ఎండకు మాడిపోయినట్టుగా వారి జీవితాలు మాడిపోతాయి. చాలా భయంకరమైన పాపం దైవదూషణ. ఎందుకంటే దేవుడు అందరికీ ఉపకారి, ఆయన ఉత్తముడు. ఆయన మంచి వారి మీద చెడ్డవారి మీద తన సూర్యుని ఉదయింపజేస్తున్నాడు. నీతిమంతుల మీద అనీతిమంతుల మీద కూడా వర్షాన్ని కురిపిస్తున్నాడు. ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు, అందరినీ సమానంగా చూస్తున్నాడు, అందరి ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. అలాంటి దైవాన్ని దూషించడం అంటే మహాభయంకరమైన పాతకం అది. ఆ పాతకం కట్టుకుంటున్నాడంటే అది ఎక్కడి నుంచి వస్తుంది? హృదయంలో నుండి వస్తుంది. ఆ భయంకరమైన పాపానికి పురుకొల్పబడుతున్నాడు, హృదయంలో నుంచి వస్తుంది ఆ పాపం. నెక్స్ట్ అహంభావం, ఇది ఎక్కడ ఉంటుంది? హృదయంలోనే. అవివేకం, ఇది ఎక్కడిది? హృదయంలోనే. ఇలాంటి దుర్గుణాలన్నీ, ఇలాంటి నీచ గుణాలన్నీ, ఇలాంటి భయానకమైన లక్షణాలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయట? మానవుని హృదయంలో నుంచి బయటకు వస్తున్నాయట. అలా వచ్చిన ప్రతిసారి మనిషి ఏమైపోతున్నాడు? అపవిత్రుడే అవుతున్నాడు. ఒకళ్ళు నిజంగానే చేతులు కడగకుండా భోజనం తిన్నాం అనుకుందాం కాసేపు. చేతులకి ఏముందనుకుందాం? మురికి. ఈ మురికితో మనం భోజనం చేసాం. ఈ మురికితో ఒకవేళ భోజనం చేస్తే ఏదో కొద్దిగా సుస్థి చేస్తుంది. అంటే సరిగా అరకపోవడము, కడుపు నొప్పి రావడము, విరోచనాలు పట్టుకోవడము, సంథింగ్ ఏదో ఇష్యూ వస్తుంది. అది మళ్ళీ రెండు మూడు రోజులకి ఏమైపోద్ది? క్లియర్ అయిపోద్ది, తగ్గిపోద్ది. శరీరానికి రోగం రావడం సహజం. ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానివ్వండి, లేకపోతే ఇంకో రకమైన ఏదైనా వైరస్ ప్రవేశించడం వల్ల కానివ్వండి, మరో రకంగా ఏదైనా ఇబ్బంది జరగడం వల్ల కానివ్వండి, ఒకవేళ కడుపులో బాగోకలేకపోయినా రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ అంతా ఏమైపోద్ది? క్లియర్ అయిపోద్ది. అంటే చేతులు కడగకుండా తిన్నదాని వల్ల కానీ, బయట నుంచి వచ్చింది ఏదో ఆహార పదార్థం ఎవరో మనకు పెట్టారు, అది మనం తినడం వల్ల కానీ మనకు వచ్చిన నష్టం ఏమీ లేదట ప్రభు చెప్తున్నారు. ప్రతి ఆహార పదార్థము ప్రార్థన వలన పవిత్రపరచబడుతుంది. ప్రార్థన చేసుకుని ఆహారాన్ని భుజించండి అని చెప్తున్నాడు ఆయన. ఇది పరిపూర్ణమైన జ్ఞానం. ఇది కూడా నిజమే. ఎందుకంటే ఆహారంలో విషం కలిపితే మనం చచ్చిపోతాం కానీ శరీరం చచ్చిపోద్ది. కానీ ఒకవేళ ఈ ఆహారంలో ఒక పరిశుద్ధుడికి విషం కలిపి పెట్టినా అతడు ఎక్కడికి వెళ్ళడు? పోడుగా, భయం లేదుగా, మరణం ఎలాగూ తప్పదు. విషాహారం తిన్నా కూడా పరిశుద్ధుడు ఎక్కడికి పోడు? పవిత్రుడు ఎక్కడికి పోడు? వేదనకు వెళ్ళడు, దైవ సన్నిధికే వెళతాడు. సో అంటే ఆహారం నిన్ను అపవిత్రుడిగా ఎట్టి పరిస్థితుల్లో చేయలేదు. అంటే విషం కలిపినా సరే నువ్వు అపవిత్రుడు అవ్వవు, చచ్చిపోతావు అంతే. చచ్చిపోయినంత మాత్రాన్ని నువ్వు ఎక్కడికి పోతావు? ఎలాగూ మరణం ఏదో రోజు తప్పదు. ఒకవేళ ఎవడైనా నిన్ను అలా చంపేసినా కూడా నువ్వు ఎక్కడికి వెళ్తావు? తండ్రి సన్నిధికే వెళ్తావు తప్ప నిత్య వేదనకు వెళ్ళవు. దీన్ని బట్టి మనకి ఏమర్థమైందంటే, బయట నుంచి లోపలికి వెళ్ళి మన హృదయాన్ని పాడు చేసేది ఏది ఈ ప్రపంచంలో లేదు. లోపల నుంచి బయటకు వచ్చేదే మన హృదయాన్ని ఏం చేస్తుంది అంటున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు? అపవిత్రుడిగా చేస్తుంది. దీన్ని గ్రహించాలి. కానీ ఈరోజు చాలామంది దీన్ని గ్రహించలేదు.
దీన్ని గ్రహించలేదు. ఇది అర్థం కావాలంటే బైబిల్ లోతుల్లోనికి వెళ్ళాలి. అపరిపూర్ణులకి ఇవన్నీ అర్థం కావు. అందుకే వాళ్ళు పిచ్చ మాటలు చెప్తుంటారు. అమ్మో అది తిన్నామంటే దేవుడు రంకేసుకుని వచ్చేస్తాడు, ఇది తిన్నామంటే దేవుడు అలా చేసుకు వచ్చేస్తాడు, ఇలా చేసుకుని, పిచ్చ మాటలు, అపరిపక్వతతో నిండుకున్నటువంటి మాటలు. ఆహార పదార్థం ఏది నువ్వు తిన్నా అది ఆహార పదార్థం అయితే, తినదగినదైతే దానివలన దేవునికి ఎలాంటి ప్రాబ్లం లేదు, నీకు నాకు కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ నీ హృదయం సరి అయినది కాకపోతే, నీ హృదయం దేవుని ఎదుట యథార్థమైనది కాకపోతే, నీ హృదయం దేవుని ఎదుట సమ్మతి పరుచుకొనకపోతే, ఆ హృదయంలో కల్మషం అలాగే ఉంటే, that is the main problem, that is the biggest problem. అది చాలా పెద్ద ప్రాబ్లం అని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు. నా శిష్యులు చేతులు కడగలేదని, లేదా ఓ స్నానం చేయలేదని, లేకపోతే కంచాలు మంచాలు మన మీకులాగా ఇత్తడి పాత్రలు శుభ్రం చేసుకోలేదని నా శిష్యుల మీద వేలెత్తి చూపుతూ నన్ను ప్రశ్నించడానికి వచ్చారు మీరు, సున్నం కొట్టిన సమాధుల్లారా అన్నాడు. మీరు పైకి వెలుపల శృంగారముగా ఆగపడుదురు కానీ లోపల దోపుతోనూ అజితేంద్రియత్వముతోనూ చచ్చిన శవాల ఎముకలతోనూ నిండి ఉన్నారు మీరు. మీ హృదయం అంత దుర్గంధంతో నిండిపోయింది, మీ హృదయం అంత కంపుతో నిండిపోయింది, మీ హృదయం అంత భయంకరంగా నిండిపోయింది. అలాంటి చెత్తంతా మైండ్లో పెట్టుకుని, అలాంటి చెత్తంతా హృదయంలో పెట్టుకుని పైకి మీరు మాట్లాడుతున్న మాటలు అసహ్యకరమైనవి, నాకు నచ్చేవి కావు అన్నాడు ప్రభు. అందుకే ముందు వాళ్ళు అంటాడు, ఈ చెడ్డవన్నీ లోపల నుంచి బయలు వెళ్ళి మనుష్యుని అపవిత్రపరుచునని ఆయన చెప్పాను. అందుకే వాళ్ళతో అంటాడు, ముందు గిన్నె లోపల శుభ్రం చేయండి. ఎక్కడ గిన్నె పళ్ళెం వెలుపల కడగడం కాదు, ఎక్కడ కడగమంటున్నాడు? లోపల కడగండి. మీ గిన్నె పళ్ళెం లోపల కడగండి అంటే హృదయం అనే గిన్నె, హృదయం అనే పళ్ళెం లోపల కడగండి, బయట కాదు. బయట కడకపోయినా ప్రాబ్లం ఏం లేదు, లోపల కడగండి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ధనవంతుడు సన్నపు నార వస్త్రాలు ధరించుకొని చక్కటి ఆరోగ్యంతో నున్నగా ఆనపకాయలా బతికేస్తున్నాడు. ఆనపకాయ చూడండి ఎంత నున్నగా ఉంటుందో, గుండ్రంగా అలా బతికేస్తున్నాడు. కానీ లాజర్ పరిస్థితి చూస్తుంటే శరీరం అంతా కురుపులతో నిండిపోయిన వాడే, ఆ కురుపుల నుండి రసి ద్రవాలు స్రవిస్తూ కుక్కలొచ్చి ఆ కురుపులు నాకుతూ అంత బాధాకరమైన పరిస్థితిలో, అంత చూడ్డానికి కూడా బాగోలేనటువంటి ఆ జుగుప్సాకరమైన పరిస్థితుల్లో, ఇబ్బందికరమైన పరిస్థితుల్లో బ్రతుకుతున్నాడు. ఇద్దరూ ఒకరోజు చనిపోయారు. పైన శుభ్రం లేని వ్యక్తి పరదేశంలో ఉన్నాడు, పైన శుభ్రంగా గుమ్మడికాయలో ఉన్న వ్యక్తి వేదనకరమైన స్థలంలో ఉన్నాడు. దీన్ని బట్టి మీకు అర్థం కావాలి, దేవుడు నరుని హృదయాన్ని లక్ష్య పెడతాడు తప్ప పై రూపాన్ని ఎంత మాత్రం లక్ష్య పెట్టడు. నీ మాటలు చూసి మనుషులు మోసపోతారేమో, నీ మాటలకు దేవుడు మోసపోడు. Mind it.
నువ్వు మాటలతో మనుషుల్ని మోసం చేయొచ్చు, బట్ దేవుణ్ణి ఎప్పటికీ మోసం చేయలేవు. ఎందుకంటే నీ హృదయము మరితేటగా ఆయనకు కనబడును. సముద్రముల అగాధముల లోతు ఆయనకు తెలుసు, ఆకాశ వైశాల్యం ఆయనకు తెలుసు. నువ్వు ఆకాశానికి ఎక్కిపోయినా అక్కడ దేవుడు ఉన్నాడు, నువ్వు పాతాళానికి దిగిపోయినా అక్కడ దేవుడు ఉన్నాడు. ఆయనకు కనబడని సృష్టం అంటూ ఈ ప్రపంచంలో ఏదీ లేదు. మరి నీ హృదయం తేటగా కనబడదనుకుంటున్నావా? చెప్పు. నీ హృదయం తేటగా కనబడదనుకుంటున్నావా? నీ హృదయం క్లియర్గా కనబడుతుంది ఆయనకి, క్లియర్, చాలా క్లియర్గా చూస్తున్నాడు ఆయన. అందుకే గిన్నె పళ్ళెం లోపల శుభ్రం చేయండి, బయట ఎలా ఉన్నా పర్లేదు. బయట ఒళ్ళంతా కురుపులతో నింపబడి ఉన్నాడు పాపం, స్వస్థత లేదు, జనాదరణ లేదు, ఎవరి ప్రేమకు నోచుకోలేదు, ఒక భయంకరమైన చావు చనిపోయాడు అతడు. ఆ ఎంతో వైభవంగా అంతిమయాత్ర కొనసాగించి ఉండొచ్చు ధనవంతుడు, ఎందుకంటే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వాళ్ళు వదిలి వదిలిపెడతారా? పువ్వులు చల్లుకుంటూ, అవసరమైతే డబ్బులు చల్లుకుంటూ, చప్పట్లు కొట్టుకుంటూ, డ్యాన్సులు వేసుకుంటూ, డప్పులు మోగించుకుంటూ ఘనంగా అంతిమయాత్ర నిర్వహించి ఉంటారు. ఎవరికి? ధనవంతుడికి. ఇతను మున్సిపాలిటీ శవంలాగా కుక్క చచ్చిపోతే అలా ఈడ్చేస్తారు, అలా ఈడ్చేసి ఉండి ఉంటారు ఈ లాజర్ గారిని. భూమి మీద ఇతనికి ఘనత దక్కకపోయినా పరదైసులో ఘనత దక్కింది. భూమి మీద ధనవంతుడికి ఎంత ఘనత దక్కినా పరదైసులో అతనికి ఏ ఘనత దక్కలేదు. దీన్ని బట్టి మీరు ఆలోచించండి, పై రూపానికి మెరుగులు దిద్దటం కాదు, లోపల ఎలా ఉన్నాం అనేది ఇంపార్టెంట్. పైకి ఎలా కవర్ చేసామన్నది కాదు, లోపల కవర్ అయిందా లేదా అది ఇంపార్టెంట్. ఆయన ఎదుట సరిగా ఉన్నావా లేదా, that is very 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 important.